అమెరికా లాంటి ఫ్రీడమ్ దేశంలో అందరూ బ్రతకాలనుకుంటారు. అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశంలో అందరూ వెళ్ళాలనుకుంటారు. ఆ దేశం కోసం ఇంకా ఇటువైపు ఏ ఏ దేశాలు అయితే అభివృద్ధి చెందాయో ఆ దేశాల నుంచి కూడా అమెరికా వెళ్ళాలనుకుంటారు. అంతెందుకు, మన పక్కనే చైనా ఉంది, అభివృద్ధి చెందిన దేశం. చైనా నుంచి కూడా చాలామంది అమెరికా వెళ్ళి బ్రతకాలనుకుంటారు. అలాగే చాలామంది బ్రతుకుతున్నారు కూడా. జపాన్ నుంచి, కొరియా నుంచి, ఇలాంటి దేశాల నుంచి కూడా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు 1960లో అప్పుడు తీసుకొచ్చినటువంటి విధానాల వల్ల ఇమ్మిగ్రెంట్స్ తగ్గారు చాలామంది. తర్వాత మళ్ళీ ఎప్పుడు తగ్గారంటే ఇప్పుడు మళ్ళీ 60-70 సంవత్సరాల తర్వాత ఈ ట్రంప్ వచ్చాక ఈ 6 నెలల కాలంలోనే ఇమ్మిగ్రెంట్స్ 15 లక్షల మంది తగ్గిపోయారు. అంటే ఆయన తీసుకొస్తున్నటువంటి మాస్ డిపోర్టేషన్, అలాగే ఆంక్షలు, అలాగే ఈ వీసా తనిఖీలు, అరెస్టులు, చట్టపరమైనటువంటి రూల్స్, వీటన్నింటి వల్ల భయపడిపోయినటువంటి వారు దాదాపు చాలామంది ఇప్పుడు అమెరికా వెళ్ళడానికి భయపడిపోతున్నారు. దానిలో భాగంగానే ఇప్పుడు ఈ 15 లక్షల మంది తగ్గారు. దీని గురించి ఇప్పుడు చాలామంది సర్వేలు చేస్తున్నటువంటి వారు భయపడిపోతున్నారు. మిగతా ఆర్థికవేత్తలు అలాగే విశ్లేషకులు భయపడుతున్నారు. ఎందుకంటే అమెరికా జనాభాలో పనిచేస్తున్నటువంటి యువకులు తక్కువ. బయట నుండి వచ్చినటువంటి వారి యొక్క శ్రామికనే వాళ్ళు వినియోగించుకుంటూ అభివృద్ధి చెందుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బయట నుండి వచ్చినటువంటి వారు తగ్గిపోయి ఉన్నటువంటి వారు వెళ్ళిపోవాలని చూస్తే గనక అమెరికాపై అది తీవ్రమైనటువంటి ప్రభావం పడుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పటికే 34 కోట్ల జనాభా ఉంటే బయట నుండి వచ్చినటువంటి వారే 2 కోట్ల మంది ఉన్నారు. ఇలా ఒక్క మన దేశం నుంచి దాదాపు 54 లక్షల మంది ఉన్నారు ఇండియన్స్. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇదే గనక కొనసాగితే మళ్ళీ ఇంకెంతమంది తగ్గిపోతారో తెలియదు. దానివల్ల శ్రామిక శక్తి తగ్గిపోతుంది, దానివల్ల ఉత్పత్తి తగ్గిపోతుంది, దాంతో అమెరికా ఆర్థికంగా దిగాలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ట్రంప్ తీసుకొస్తున్నటువంటి విధానాల్లో మార్పులు రావాలి. వాస్తవానికి ఈ డిపోర్టేషన్ ఏదైతే ఉందో బైడెన్ హయాం నుంచే కొనసాగింది, 2024 నుంచే కొనసాగింది. అలాగే అక్రమంగా చొరబడుతున్నటువంటి వారిపై ఆంక్షలు కూడా పెరిగాయి బైడెన్ నుంచే. కాకపోతే బైడెన్ నుంచి ఉన్నటువంటి పరిస్థితులు ఒక 30% ఉంటే ఇప్పుడు 100%. అప్పట్లో ముగ్గురు నలుగురు మీద మాత్రమే ప్రభావం ఉంటే ఒక 100కి, ఇప్పుడేమొచ్చేసి దాదాపు 10 మంది 15 మంది మీద ప్రభావం పడుతుంది. దానివల్ల ఇప్పుడు చాలామంది అమెరికా రావాలంటే భయపడిపోతున్నారు, అమెరికాలో ఉండాలనే భయపడిపోతున్నారు.